ఏది మాట్లాడినా మానవుడిగా పుట్టినప్పుడు ఏది మాట్లాడినా ఇంకొకరిని యామార్చే మాటలు మాట్లాడకుండా నిజాలు మాట్లాడేదానికి రాజకీయ నాయకులు కూడా అలవాటు పడాలా. నా ఆత్మసాక్షిగా నేను నిజం మాట్లాడేదానికి నేను ఎప్పుడు కూడా ఎవరిని విమర్శించలా. విమర్శించినంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్ని విమర్శించేది కాదు, వాళ్ళ యొక్క రాజకీయంలో వాళ్ళు చేసే పనులు బట్టి విమర్శించుంటా. ఈరోజు మీకు అందరికీ కూడా నా విజ్ఞప్తి ఏమంటే, ఎలక్షన్లో ఓటర్స్ అందరూ కూడా, ఓటర్లు ఎప్పుడు కూడా దేవుళ్ళే. ఓటర్లు ఎక్కడ కానీ డబ్బు డిమాండ్ చేయరు. ఓటర్ల పైన ఎవడు మాట్లాడినా అది చాలా నేరమే. కాబట్టి ఓటర్లు దేవుళ్ళు. ఆ దేవుళ్ళు నిర్ణయించేదానికి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా కట్టుబడి ఉండాలి. ఈరోజు మీరందరూ కూడా ఆలోచించి చూడండి, మన రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా క్యాండిడేట్ని చంద్రబాబు నాయుడు ఫిక్స్ చేశాడో ఒక్క తూరి మీరందరూ కూడా ఆలోచించమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఎంత దూరమో పోవాల్సిన అవసరం లేదు. మాది reserve constituency, that G D Nellore, Kuthulamma గారు నిలబడ్డారు, అదేవిధంగా గాంధీ నిలబడినాడు, రుద్రప్ప కూడా నిలబడినాడు, రామారావు వేవులో కూడా బౌన్సర్స్ని పిలుచుకొని వచ్చి గ్రామాలపైన వదిలిన చరిత్ర నేను ఎక్కడ చూడలే. థామస్ అనే ఒక వ్యక్తి అల్లాగుంట పేరు చెడిపేదానికి అల్లాగుంటని వాడుకుంటూ ఏమి ఎంత దారుణమైన మూడు వందల మందిని తమిళనాడు నుంచి తీసుకుని వచ్చి మీరు ఫోటోలు చూసుంటారు, మీరు అన్నీ కూడా జరిగింది ఇన్సిడెంట్స్ అంతా కూడా చూసుంటారు. ఒక రౌడీ ఒక రౌడీ మూకలను ఎప్పుడు కూడా తీసుకుని వచ్చింది. ఈవెన్ ఇంతకుముందు చంద్రబాబు క్యాండిడేట్లు కూడా రౌడీలుగా ప్రవర్తించలా. అతను ఎక్కడో మెడ్రాస్లో బతికి మెడ్రాస్లో ఉండి ఆయన వృత్తి ఏమో ఆయన మనస్సాక్షిగా ఆయన చెప్పుకోవాలా. ఎందుకంటే అతను ఎస్సీ కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకున్నాను. అసలు రిజర్వేషన్ అంటే అర్థం తెలియనటువంటి వ్యక్తి అతను. కేవలం రౌడీజాన్ని తీసుకుని వచ్చి ఫస్ట్ మా బూత్ అన్నూరు బూత్ తీసుకుని రావటం, అక్కడ జరిగి జరిగిన ఇన్సిడెంట్ అంతా కూడా జరిగింది. అక్కడి నుంచి పచ్చికాపల్లం, పచ్చికాపల్లం నుంచి జక్కదన, జక్కదన నుంచి కేపీ అగ్రహారం, కేపీ అగ్రహారం నుంచి లంబ, ఎంత ఎక్కడెక్కడ ఏ ఏ గ్రామాలు ఉండదో ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడంతా దౌర్జన్యాలు చేసేదాన్ని తీసుకుని పోతే నేను ఎస్పీ గారికి ఓపెన్గా ఫోన్ చేసి మాట్లాడినా, డిఎస్పీతో మాట్లాడినా, ఎస్ఐ ఎస్ఐతో మాట్లాడినా, సార్ ఒక తూరి చరిత్ర తీసుకోండి, నేను ఏ రోజు కూడా మన ఎస్పీలు కానీ డిఎస్పీలు కానీ ఎస్ఐలు కానీ నేనేమి వ్యాపారవేత్త కాదు, నేను ఎప్పుడు కూడా ఒకరిని నేను ఉపయోగించుకోలేదు, ఎందుకు ఇంత అటు జరుగుతుండదా సార్ అని.
డిఎస్పీని అడిగితే, సార్ ఎలక్షన్ అయిపోయింది సార్, ఎస్ఐ సిఐలు ఏమంటున్నారంటే ఎలక్షన్ అయిపోయింది సార్, మీ పార్టీ కానీ వస్తే మేమేం చేస్తామో చూడండి సార్, వాళ్ళ పార్టీ వస్తే మేమేం చేస్తాం చూడండి సార్ అంటే, ఈ ఎలక్షన్ కమిషనర్ వల్ల ఈ ఎస్పీలు, డిఎస్పీలు, కలెక్టర్లు, డీజీపీలు మొత్తం మంది ఎందుకో వన్ సైడ్ అయిపోయినారు. ఎప్పుడు నేను చూడలే, రామారావు గారిలో కూడా ఇటువంటి చరిత్ర నేను చూడలే. నేను అడిగినప్పుడంతా వాళ్ళు జవాబు పెట్టిన పుల్లూరు అని ఒక హరిజనవాడ ఎస్ఆర్పురంలో ఎప్పుడు తెలుగుదేశం గవర్నమెంటు ఎప్పుడు కూడా తెలుగుదేశం నాయకుల మూకుమ్మడిగా దళిత వాళ్ళ పైన పడతారు కానీ వేరే గ్రామాలు టచ్ చేయరు వాళ్ళు. పుల్లూరులో రెండు నెలల బిడ్డ ఆ ఇండ్లు చూస్తే నాలుగు ఇండ్లని ఎంత ధ్వంసం చేశారో చూసేసి నేను ఎస్పీ గారికి చెప్పిన, అయ్యా నువ్వన్న పోయి చూడబ్బా, నీకు మానవత్వం అనేది ఐపీ ఐపీఎస్ ఆఫీసర్ నువ్వు, మనుషుల్ని పోయి చూడండి, దళితులకి ఏ విధంగా జరుగుతుందో ఒక్క తూరి పోయి చూడండి, దయచేసి ఆ గ్రామాన్ని విజిట్ చేయండి సార్ అంటే, అవునా జరిగిందా, అరే పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది, పోయి చూడు స్వామి అంటే, అట్నే సార్ నేను యాక్షన్ తీసుకుంటాను sir, I will look after it sir, I will look into it sir. ఏంది లుక్ ఇంట్ it? Look into it అంటే దానికి అర్థమే నాకు అర్థం కాలే. ఇంకా ఏమి చూస్తున్నాడు ఆయన, ఏమి యాక్షన్ తీసుకోవాలా? ఇప్పటి వరకు కూడా ఆ హరిజన వాడికి అడుగు పెట్టలా. నాలుగిండ్లు ధ్వంసం చేశారు. కనీసం ఆ విలేజ్ను చూసి మానవత్వం ఉంటే నిజంగా తప్పు ఎక్కడ ఉన్నది, ఎందుకు ఈ ఎస్సీల పైన పడినారు అనేది చూడకపోతే ఏం చేయాలా? కేవలం వాళ్ళు మొదటి నుంచి కూడా పుల్లూరు హరిజన్స్ అనేవాళ్ళు ఆ కాపులకి లొంగి, కాపులు అంటే మనకు తెలుసు ఇక్కడ బలిజ కమ్యూనిటీ, వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళని వ్యతిరేకించిపోయిందిలా. జగన్మోహన్ రెడ్డి యొక్క పథకాలు చూసి, ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానాన్ని, ఈ విద్యని ఇవంతా చూసి వాళ్ళందరూ ఒకటి అయ్యి మా ఓట్లు మేము వేసుకుంటామని వైఎస్ఆర్ పార్టీకి వేసుకుంటామని వేసుకుంటే రాత్రుల్లో కంప్లీట్గా లాక్ అది అది వైర్లంతా కట్ చేసి అంత ధ్వంసం చేస్తే ఇంతవరకు వాళ్ళు పోయి చూడలేరు. నేను ఎస్పీకి చెప్పిన, సార్ మద్రాస్ నుంచి మూడు వందల మందిని తీసుకుని వచ్చాడు సార్, బౌన్సర్స్ అంతా వచ్చి తిరుగుతూ ఉన్నారు సార్, ఆ ఫోటోలు కూడా పంపించిన, ఆయన ప్రొటెక్షన్ కోసం ఎక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు అంటే నిజంగా ఆయన ఎస్పీగా పనిచేసేదానికి వచ్చాడా, కేవలం తెలుగుదేశానికి తొత్తు అయ్యి చంద్రబాబుకు లోబడి ఏమైనా పనిచేసేదానికి వచ్చాడో నాకు అర్థం కాల. నేను ఇంతవరకు నా చరిత్రలో ఎస్పీల పైన ఇంతవరకు ఒక్క మాట మాట్లాడాల, డిఎస్పీల గురించి కానీ ఎస్ఐల గురించి కానీ సిఐల గురించి నేను మాట్లాడింది. ఏదో ఈ వ్యవస్థని ఇట్నే వదిలేస్తే అందులో రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఈ విధంగా చేస్తే ఏం చేయాలా? రెండోది, ఏటీఎం కార్డ్స్ అని తీసుకుని వచ్చారు. అది ఏటీఎం కార్డు. నిజంగా చంద్రబాబు నాయుడు ఇది ఇది ఆయనకి ఆనవాయితీ. సత్యవేడులో కూడా ఇదే విధంగా రెండు వేల తొమ్మిదిలో ఇదే విధంగా కార్డులు పంచారు. అమ్మ అబ్బకు ఎవరిని తిట్టినాను నేను, ఎవరిని కసిరినాను? మీకంతా కూడా ప్లాట్లు ఇవ్వాలని కొట్లాడినోడు నేను. ఒకవేళ అతని దగ్గర డబ్బులు తీసి ఏదైనా చేసుకున్నాడు ఆ వ్యక్తి పేరు చెప్పను నేను. చూడండి, ఈ ఐదు వందలు ఏటీఎం కార్డు ఇది చంద్రబాబు నాయుడు సత్యవేడులో నేను నిలబడినప్పుడు పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిలో కూడా ఇదే విధంగా చేశాడు. నిజంగా అమ్మ అబ్బు పుట్టి పేదవాడు ఓటు కావాలని అడిగి ఐదు వేలు వేస్తానని ఇది ఐదు వందల రూపాయలు ఐదు వందలు చూపిస్తూ దీనికి అకౌంట్ ఐదు వేల రూపాయలు చూపించాడు. అంటే ఎస్సీలంటే పరమ శత్రువు అతను. ఎస్సీలంటేనే పూర్తిగా అతనికి కాదు. ఎప్పుడు కూడా కారం చేరు కా ఏడు మంది చనిపోతే కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయినాక కోర్టులు మేనేజ్ చేసి సాక్షులు చెప్పకుండా అక్కడ అరుంధతి వాళ్ళు ఏడు మంది చచ్చిపోతే మొత్తం మందికి కేసులు లేకుండా తోసినట్టు మనస్తత్వం కలిగిన వ్యక్తి అతను. ఓటుకు ఎస్సీల దగ్గర పోయి ఓటు అడిగినటువంటి వ్యక్తిత్వం ఎవరికైనా ఉండదు అతనికి. ఈరోజు ఈ ఐదు వందల ఏటీఎం కార్డు చూపించి దాన్ని ఆ థామస్ అనేవాడు వాడు మేము నేను లోపలికి పోకూడదు, ఒక డిప్యూటీ సీఎం అనేవాడు ఎక్కడ కనపడకూడదు అన్నారు. ఆయన ఆయన భార్య అందరూ కలుసుకొని బూత్ లోపలికి పోగల. అన్నూరు ఇన్సిడెంట్ కానీ చూసుంటే మీరు చరిత్రలో ఎక్కడ అటువంటి ఇన్సిడెంట్ చూసి ఉంటారు మీరు. అమ్మ అబ్బు పుట్టుంటే తప్పు అయితే నేను నా పనిష్మెంట్ ఇవ్వండి. మీరు అమ్మ అబ్బు పుట్టించండి, వాళ్ళకి డబ్బులు ఏ ఏ ఏ బ్యాంకులో ఉండదు చెప్పండి. ఆ బ్యాంకులో పేదవాళ్ళని ఎందుకు కడుపు ఇట్టు కొడుతుంటారు? ఇంతకుముందు సత్యవేళ్ళు ఇచ్చి చూపించారు. సత్యవేళ్ళు ఏమన్నా మీరు ఏమన్నా చేయగలిగినారా? సత్యవేళ్ళు ఇచ్చినారు ఏటీఎంలు కార్డులు, ఎవరికైనా డబ్బులు ఇవ్వగలిగినారా? అప్పుడు నేను ఓడిపోయినా, గెలిచినారు, మరి ఇవ్వాలి కదా. ఈరోజు కుప్పం పరిస్థితి ఎట్లుండదంటే ఇన్ని సంవత్సరాలు కుప్పాన్ని ఏమారుస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. అక్కడ ఎయిటీ పర్సెంట్ పేదవాళ్లే, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు. ఈరోజు కుప్పంలో హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పర్సెంట్ ఓడిపోతున్నాడు చంద్రబాబు నాయుడు. నేను కావాలంటే ఛాలెంజ్ చేస్తా, ఎందుకంటే అతని నిజ స్వరూపం తెలుసుకున్నారు, అతని యొక్క మనస్తత్వాన్ని తెలుసుకున్నాడు, అతని మానసిక స్థితిగతులను కూడా తెలుసుకున్నారు కుప్పం ప్రజలు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక నీళ్ళు ఇచ్చే కార్యక్రమాలు కానీ, నవరత్నాలు ఇచ్చే కార్యక్రమాలు కానీ, దానికి ఖచ్చితంగా ఓడిపోయే కార్యక్రమాలు ఖచ్చితంగా జరుగుతా జరగబోతున్నది. మన జిల్లాలో ఈ ఏడు పార్లమెంట్ పార్లమెంట్లో ఏడు కూడా గెలిచే కార్యక్రమాలు జరగబోతున్నది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అట్నే ఉండదు.
డెఫినెట్గా ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నాడు. ఎందుకంటే లేడీస్ నవరత్నాలు అనేది ప్రతి పేదవాడిని కాపాడింది. విద్య అనేది ప్రతి పేద పేద బిడ్డ ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలనే ఒక ఆలోచన విధానం ప్రజలకు వచ్చింది. మళ్ళీ మళ్ళీ జగనన్న వస్తే మాకు ఈ నవరత్నాలంతా కూడా ఇంకా ముందుకు తీసుకొని పోతాడనే ప్రేమ. పదిహేడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళకి ముప్పై ఏడు వేలు, పదహైదు వేలు ఇచ్చేవాళ్ళకి ముప్పై వేలు, ఆ విధంగా డబుల్ డబుల్గా చేసి ప్రజల కోసం తప్పించే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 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 గెలిచే కార్యక్రమం చేయబోతున్నాడు. కూడా తీసుకుంటాడు. ఆయన చంద్రబాబు వచ్చి మాట్లాడినాడు చిత్తూరులో, విజయమని విజయానంద రెడ్డిని ఎక్కడ పెట్టాలో చెప్పు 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 అంటాడు. విజయానంద రెడ్డి ఎక్కడ ఉండాలో చెప్పు అంటాడు. నువ్వు ఇచ్చిన క్యాండిడేట్ ఎక్కడున్నాడు, యా ఊరైనా, ఆయన ఏమన్నా పేదోడా, నువ్వు ఇచ్చిన ఎంపీ యా ఊరు, ఏ ఏ ఏ జిల్లా, వాళ్ళు ఏమైనా కూడుగుడ్డు లేని వాళ్ళ, వాళ్ళ వ్యాపారాలు ఏమిటి, వాళ్ళ స్థితిగతులు ఏమిటి? కేవలం ఎన్ఆర్ఐ టికెట్లు ఇచ్చి కేవలం దౌర్జన్యంతోనే గెలవాలా, డబ్బుతో గెలవాలా? చంద్రబాబు ఆలోచన ఏమంటే డబ్బు దౌర్జన్యంతో పేదవాడికి డబ్బు ఇచ్చి దౌర్జన్యం చేసి గెలుచుకోవాలని ఆయనకుంటే, జగన్మోహన్ రెడ్డికి నవరత్నాలు ఇచ్చినాము, ఏ నేను మీకు ఈ ఐదు సంవత్సరాలు మీ ఇంటికి మంచిగా ఉపయోగపడి ఉన్నా, మీకు అన్ని రకాలుగా నేను తోడ్పడి ఉంటే, మీకు మీ యొక్క వెల్ఫేర్ నేను చూస్తుంటే, మీ బిడ్డలు విద్యావంతులు కావాలని ఆలోచించి మీకు అన్ని రకాలుగా నేను ఆర్థిక సహాయం గవర్నమెంట్ ద్వారా చేస్తుంటే నన్ను కాపాడండి, నాకు ఓటు వేయండి, దేవుడు ఉండడు, ప్రజలు ఉండరు అన్నారు. చంద్రబాబు ఏమంటున్నాడంటే ఈ నవరత్నాలు పోవాలంటే, ఈ పేదవాడు కడుపు కా ఇంకా కాల్చాలంటే, ఈ పేదవాడికి కూలివాడి బిడ్డే ఇంగ్లీషు చదవకూడదు అనుకుంటే నాకు ఓటు వేయండి, నేను డబ్బు ఇస్తాను, నేను భూ కబ్జాల వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, ఎన్ఆర్ఐ వాళ్ళకి సపోర్ట్ చేస్తాను చంద్రబాబు ముందుకు వస్తున్నాడు. దీన్ని బట్టి ప్రజలందరూ కూడా రేపు నాలుగో తేదీ జూన్ నాలుగో తేదీ నాటికి ఊరిక మనం నాది నీదని స్టేట్మెంట్లు ఇస్తూ వార్తలు పెట్టుకోవాల్సిన అవసరం లే. ప్రజల నిర్ణయం నాలుగో తేదీ నాటికి తెలుస్తుంది. ఆ ప్రజావాహిని ఏ విధంగా ఉంటుందో ఐదో తేదీ నాటికి, నాలుగో తేదీ డిక్లేర్ అయినాక జగన్మోహన్ రెడ్డి అదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రమా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసినాక ప్రజల యొక్క మనోభావం చంద్రబాబుకి అప్పటికైనా తెలుస్తుంది అనేది నా నమ్మకం. మనస్సాక్షికి మొత్తం మంది తెలుసు నేను అవినీతికి చోటు ఇవ్వను. రెండోది, ఈ ప్రెస్ వాళ్ళ మనస్సాక్షి chittoor వాళ్ళు మీరు, దీంట్లో మీరందరూ కూడా నా నా అభిమానులు ఉండొచ్చు, నన్ను వేరే మీరు పార్టీ వేరే పార్టీకి మీరు మీరు వేరే పార్టీకి ప్రతినిధులుగా ఉండొచ్చు, లేదా వేరే పార్టీకి మన మీరు వేరే పార్టీ కూడా సపోర్ట్ చేసి ఉండొచ్చు, కానీ నా క్యారెక్టర్ అనేది మీకు అందరికీ తెలుసు. నేను రాష్ట్రంలోనే రెండు ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ తీసుకుని వచ్చిన కార్వేటి నగరానికి. అంటే జగనన్న వేసే నవరత్నాల గురించి కదా, అదే ఆయన వేస్తాడు. నేను చేసింది కూడా రెండు ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ పెనుమూరు ఒకటి, కార్వేటి నగర్ ఒకటి తీసుకొని వచ్చినాను. అదేవిధంగా మీకు అందరికీ కూడా తెలుసు, రోడ్లో డెబ్బై ఏడు పర్సెంట్ పూర్తి చేసినాను. అది ఎన్ఆర్జీఎస్ కింద కానీ పిఎంజీ కింద కానీ తీసుకుని వచ్చేసినాను. అదేవిధంగా ప్రాజెక్టులు మూడు తీసుకుని వచ్చి ఇచ్చినాను. ప్రతి గ్రామానికి నూట నలభై ఐదు గ్రామాలకి ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఏర్పాటు చేసిన, తొంభై ఎనిమిది గ్రామాలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉండే వాళ్ళకి పది లక్షల రూపాయలు ఇచ్చి, ఈ ఎక్కడ కానీ ఇంతవరకు మన ఆంధ్రప్రదేశ్లో ఎవడు చేయని పని జగన్మోహన్ రెడ్డి ద్వారా ఎండోమెంట్ ద్వారా టీటీడీ దగ్గర నుంచి పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసి కన్స్ట్రక్షన్ జరిపిస్తూ ఉన్నాను. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు నేను ఏడు వందల యాభై మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన, యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి రెండు వందల ఇరవై మంది యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షల రూపాయల లెక్కన ముప్పై ఏడు మందికి ఐదు లక్షలు ఐదు లక్షలు ఇప్పించిన, మళ్ళీ రెండు లక్షల రూపాయల లెక్కన కొంతమందికి ఇప్పించిన. సర్వీస్ చేసే దాంట్లో ఈ గడప గడప ప్రోగ్రాం నేను నిర్విరామంగా చేసిన. మీ మనస్సాక్షికి తెలుసు. నేను కోప్పడతాడని మీరు కూడా అప్పుడప్పుడు అనా కోపం తగ్గించంటారంటే, కోపం ఉండేవాడికి మా మనసు ఉంటుంది, ఆ మనసు ఉన్నవాడు కోప్పడతాడు. లంచాలు తీసి రౌడీని చేసేవాడికి కోపం ఉండదు, వాడికి నెత్తురంతా సీమ అయిపోతుంది. కాబట్టి నా నియోజకవర్గంలో నీది ఎట్లా జరుగుతుంది అనేది అది మీకే వదిలేస్తుంటా. నేను జిల్లాలో పెద్ద మెజార్టీ గెలుస్తున్నా పాప, ప్రజల నిర్ణయాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. మా పాప పెద్ద మెజార్టీతో గెలుస్తుంది.
అన్న ఎక్సైజ్.
ఇది ఎవరు ఎవరిని ఎవరు ఎవరు క్యాండిడేట్ అయినా, ఎవరు ఎంపీ అయినా, ఎవరు ఎమ్మెల్యే అయినా, ప్రజలు ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఎంపీ అయినా అడగల రాష్ట్ర వ్యాప్తంగా. ఏ గుర్తు అంటే ఫ్యాన్ గుర్తు, ఎవరు పార్టీ అంటే Jagan party, Jagan fan, fan Jagan, Jagan fan, ఇవి వస్తూ ఉంటుంది. తల్లి డైలీ ఎస్ఐల్ని ఎస్పీల్ని సిఐల్ని మార్చే కార్యక్రమాలు ఆమె చేసింది. వాళ్ళు ప్రజలకు మేము ఫలానా చేస్తామని చెప్పు. పవన్ కళ్యాణ్ వచ్చినట్టు ఎందుకు నీవు వస్తున్నావంటే నేను తొక్కేవాళ్ళ తొక్కేవాళ్ళ ఎవరిని తొక్కాలో నాకు అర్థం కల. ప్రజలు ఆయన తొక్కుతారో ఆయన గెలిపిస్తారో ప్రజలు నిర్ణయిస్తారు. నేను వస్తానే జగన్మోహన్ రెడ్డి తొక్కేందుకే వస్తున్నాను, ప్రజలకు సేవ చేస్తానని రావట్లే. ఆ రోజు చంద్రబాబు నాయుడు నోటికి వచ్చినట్టు తిట్టినాడు, మాయమ్మని తిడతావరా మాయమ్మని తిడతావరా మీ ఎవడురా నువ్వెట్ట పుట్టినవరని ఇదే పవన్ కళ్యాణ్ చంద్రబాబును తిట్టినాడు. ఇదే చంద్రబాబు నాయుడు నర్రూప రాక్షసుడు, వేస్ట్ కార్డు, బీసీలకి నేను అన్యాయం చేసినాను, నేను మత మతతత్వమైన పార్టీలో గెలిచినాను, నేను ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి ఎస్సీలకి అన్యాయం చేసినానని అతను అన్నాడు. మరి ఇప్పుడు తిట్లు పురాణాలు చేసేవాళ్ళందరూ ఒకటైపోయినారు. అందరూ ఒకటి ఏమని పేదవాడు ఎవడైతే పేదవాడు అభివృద్ధిని కాంక్షిస్తాడో అతన్ని అతన్ని ఈ ఈ లోకం నుంచి భూలోకానికి పంపించే కార్యక్రమాలు మొదటి నుంచి జరుగుతున్నది. అది కెనడీ దగ్గర నుంచి కానీ ఇందిరాగాంధీ దగ్గర నుంచి కానీ అందరి దగ్గర వీళ్ళకంతా పేదవాడు కూలివాడు కూలివాడు బిడ్డగా ఉండాలా, కూలివాడికి ఇంగ్లీష్ మీడియం రాకూడదు. చంద్రబాబుని అడిగినారంట ప్రెస్ వాళ్ళందరూ పోయి, సారీ, ఈ మేధావులు పోయి అడిగినారంట చంద్రబాబు వెయ్యి తొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం ఆయన ముఖ్యమంత్రి ఉండేటప్పుడు అందరూ కలుసుకుని పోయి మేధావులంతా పోయి, అయ్యా మాకు కూడా ఇంగ్లీష్ మీడియం కావాలంటే, ఏం మాట్లాడతారయ్యా మీరు, మా పార్టీ తెలుగుదేశం పార్టీ, మేము తెలుగుదేశాన్ని అభివృద్ధి చేయాలి కానీ తెలుగు లాంగ్వేజ్ని ఇంగ్లీష్ లాంగ్వేజ్ని ఎట్లా చేస్తాం? నా బోటోడు అడిగినాడంట, నీ కొడుకు ఏమి లాంగ్వేజ్ చదివినాడు, నువ్వు ఏం మీడియాలో నీ ఏం మీడియా పెట్టున్నాడు, మా అతని పేరు రామోజీరావు ఇంగ్లీష్ మీడియం పెట్టలేదా, ఈయన నారాయణ ఇంగ్లీష్ మీడియం పెట్టలేదా, మీ బిడ్డలంతా ఇంగ్లీష్లో చదువుకోవాలా, మీ మనవులు చదువుకోవాలంటే అది మేము కోటీశ్వరులే కానీ. అందులో భువనేశ్వరి ఆమె ఎవరో పురం భువనేశ్వరి మాట్లాడింది, ఎస్సీలు ఎస్టీలు చెత్తకుప్పలు పుట్టినారని ఆమె మాట్లాడా. ఈ చంద్రబాబు ఎవడైనా ఎస్సీగా పుట్టినాడని అతను మాట్లాడా. ఆదినారాయణ రెడ్డి ఎస్సీలు పళ్ళు దోరుకోరు, శుభ్రంగా లేరు, తలు దూకోరు అని అతను మాట్లాడాడు. ఇంకొక ఆయన, ఆయన పేరేం పేరు మన దివాకర్ రెడ్డి, ఐదు వేలు ఇస్తే అమ్ముండలు ఓటేస్తారని అతను మాట్లాడాడు. వాడేవాడు గంట ఏదో అతని పేరేప కోమటి జయరాము, అతని తండ్రి అబ్బా అమ్మకు పుట్టినాడు తెలియదు కానీ అతను మాట్లాడతాడు ఆ ముండలకి రెండు వేలు మూడు వేలు ఇచ్చేస్తే ఓటు వేస్తారని. అంటే వీళ్ళంతా మానవత్వంలో పుట్టినారా, మనస్తత్వం ఉండేవాళ్ళు పుట్టినారా, రాక్షసులు పుట్టినారా నాకు అర్థం కాలే. ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి ప్రపంచంలో కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా నా ముస్లిమ్స్, నా అంటే నా మైనారిటీ, నా బీసీలు, నా మహిళలు, నా పేదవర్గం అని చెప్పినటువంటి నాయకుడు అదే. వాళ్ళకందరికీ లబ్ధి పొంది కాబట్టి ప్రతి ఒక్కరు జగన్ అన్ని తన గుండెల్లో దేవుడిగా చూస్తున్నారు. దేవుణ్ణి మనం ప్రత్యక్షంగా చూడలేదు కానీ బాధలు ఉండేటప్పుడు దేవుడిని పోయి మొక్కుకొని ఎడుపులిస్తాము. మన బాధలు తీర్చే జగన్మోహన్ రెడ్డి దేవుడి రూపంగా మనకు ప్రతి ఇంటికి ఉపయోగపడినాడు కాబట్టి why not one seventy five hundred percent నూట డెబ్బై ఐదు సీట్లు నా ఎస్సీలు నా ఎస్టీలు. ఎప్పుడైనా చంద్రబాబు నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పుకుంటున్నా, బీసీలు తోక కట్ చేస్తానంటాడు, ఎస్సీని ఎవరైనా ఎస్సీగా పుడతానంటాడు, ఎస్టీలు ఎస్టీలు దరిద్రులు పండినాడు. ఇంతెందుకు నీకు చెప్తున్నాను, పద్నాలుగులో ఎస్టీలు ఎవరైనా ఒకటి గెలిచినారా, మైనారిటీ ఒకటి గెలిచినారా? ఎస్సీల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కడే ఒకటి గెలిచినాడు ఆంజనేయులు. అతనికి ఎస్సీలు పైన ప్రేమ ఉంటే ఎస్సీలు నాలుగు సీట్లను గెలవాలి కదా, ఎస్టీలు రెండు సీట్లను గెలవాలి కదా, మైనారిటీలు ఒకటి గెలిచేలా.
మీ మినిస్టర్ కూడా అన్నారు కదా, మీ మినిస్టర్ రోజా కూడా అన్నారు కదా, మేమేం ఎస్సీలు కాదు మా పక్కన వచ్చి కూర్చోండి అని మీ మినిస్టర్ కూడా అన్నారు కదా.
నేను నేను రోజమ్మని తీసుకొని వచ్చి పాపం ఆమెని ఎందుకు బల బలిదానం చేస్తారు కానీ నేను ఎందుకు
ఇందాక టీడీపీ వాళ్ళందరూ అన్నారు అన్నారు కదా, మీ వైసీపీ వాళ్ళు కూడా అన్నారు కదా, ఇదే రోజా గారు మేమేం ఎస్సీలు కాదు మా పక్కన వచ్చి కూర్చోండి అని అన్నారు
నువ్వేం ఉండబా, నువ్వే కష్టం. మా దరిద్రం ఎట్లుండదంటే, దళితులకు పుట్టినోళ్ళు మా దరిద్రం ఎట్లుండదంటే, మేము మేధావులయ్యా. రాజ్యాంగ చట్టాన్ని రాసినటువంటి అంబేద్కర్ కూడా దళితుడయ్యా. మా కులాన్ని తీసుకుని వచ్చి నువ్వు నాయుడైనా కానీ ఎస్సీ లోపలికి రావద్దండి, ఇతను రెడ్డి అయినా కానీ నా ఇంటి లోపలికి రావద్దు, ఇతను బలిజోడైనా కానీ నా ఇంటి లోపలికి రావద్దు, అతను ఇంకొకడు అయినా నా ఇంటికి రా. మా కులాన్ని ఆ విధంగా వాడుకుంటున్నారు. దాంట్లో రోజమ్మే చెప్పిందంటే ఆమె రెడ్డి కాబట్టి ఒకవేళ అప్పుడు ఉండే కోపంలో ఆ విధంగా ఆమె పైన కేసులు పెట్టినారు కాబట్టి అని ఉంటుంది, ఆమె లేదో నాకు తెలియదు. ఎవడియా మమ్మల్ని లోపలికి రానిస్తున్నారు? ఎందుకు నువ్వు రాసిస్తున్నావా? నువ్వు కమ్మానైతే మీ ఇంటి లోపలికి, మీ ఊరు ఉండి ఎస్సీని లోపలికి రానిస్తున్నావా? ఇప్పటి వరకు కమ్మోళ్ళు ఓట్లు వేసేదానికి కూడా ఆలోచించట్లేదుగా. పాసిగుంట్లో ఓట్లు వేస్తున్నామా? నీకు తెలిసి చెప్పు, పాసిగుంట్లో ఇంతవరకు ఓటు వేసినామా? ఇప్పుడు ఏదో మనోహర్ నాయుడు వెళ్ళిపోయినాడు కాబట్టి వేసినారో వేయలేదో తెలియదు నాకు. ఆముదాల్లో ఓట్లు వేస్తున్నామా? రామచంద్రపురంలో మా ఎస్సీలు ఓట్లు వేస్తున్నారా? అసలు చంద్రబాబు గవర్నమెంట్లో ఎస్సీలు ఎవడైనా ధైర్యంగా పోయి ఓటు వేస్తున్నామా? ఎస్సీలు ఎవరియా బాగా చూస్తున్నారు? ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి ఎస్సీల కోసం ఇది అది ఇంగ్లీష్ మీడియం పెట్టాడు, నవరత్నాలు పెట్టాడు, ఎస్సీలు బాగుపడుతున్నాము. ఎస్సీలకి మన పొలిటికల్గా ఈక్వేషన్ అంటే రాజకీయ సమానత్వం రావాలంటే ఎస్సీలు ముఖ్యమైన ఉప ముఖ్యమంత్రి చేశాడు, ఎస్టీలు చేశాడు, బీసీలు చేశాడు, మన మైనారిటీ చేశాడు. ఎవడు చేశాడు?
ఓకేనా?
అంటే